MBBS in abroad. Apollo MedSkill 6 years of MBBS program will be completed in 35 lakhs only.
త్రిశూలధారులమై రంగ ప్రవేశం చేస్తున్నాం.
బామ్మా బామ్మా,
ఏమిట్రా కళ్ళు కనపట్టలేదు కదా అని చెవులు కూడా వినిపించటం లేదనుకుంటున్నావుట్రా వెర్రి వెధవా? చెవు కోసిన మేకలా ఏమిటా అరుపులు?
మన మాధవాయ నమః, శివుడాయ నమః, వచ్చేస్తున్నాడాయ నమః, మనం హారతి పాలకదాయ నమః, నువ్వు లేచి నిలబడాలాయ నమః, అర్జెంటాయ నమః, జాగ్రత్త నమః. మెట్లు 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 చూసుకో.
నేనెంత అదృష్టవంతురాల్ని మాధవ. ఇది నూరోసారి పరమశివుడు నా గుమ్మంలోకి రావటం. చంద్రశేఖర చంద్రశేఖర.
బామ్మా బామ్మా బామ్మా, నువ్వు ఇక్కడ శ్లోకాలు మొదలు పెడితే అక్కడ ఇంకో శివుడు రంగప్రవేశం చేస్తాడు.
నా మాధవుడు ఉండగా ఇంకొకడు శివుడి వేషం వేయడమే, పళ్ళు రాలగొడతాను. నా మాధవుడు ముందు ఏ శివుడైనా దిగదుడిపి, వాడెవడైనా సరే గడ్డిపోచ, గుడ్డిగవ్వ, చిల్ల పెంకు, చీపురు పుల్ల, చిల్లి కాసు. నా మాధవుడే శివుడు, శివుడే మాధవుడు, అదంతే.
బామ్మా బామ్మా బామ్మా, నువ్వు ఇక్కడ ఇలా ఉబ్బేస్తూ ఉంటే అక్కడ.
చూడండి బాబు, నాలుగు ముక్కలు మాట్లాడి అందరికీ నమస్కారం అండి బాబు. ఈ జిల్లాలో నేను తప్ప ఇంకెవడైనా సరే శివుడు వేషం కట్టాడు అనుకోండి, మీరు రుద్రతాండవం చేసేసి వాడి పంబ రేగొట్టేస్తారని నాకు బాగా తెలుసండి. అంతటి గొప్పదండి మీ అందరికీ నా మీద ఉన్న అభిమానం. అందుకేనండి సూర్య గారిని ఆ అవస్థని తప్పించడం కోసమే నేను వేషం కట్టి మీ ముందుకు వచ్చానండి. ఏమండో సూర్య గారు, ఏమండో మిమ్మల్ని రండి రండి. వీరు గొప్ప నటులను కూడా విన్నానండి. ఒక్క విషయం మాత్రం గుర్తుంచుకోండి సూర్య గారు, మా ఈ తూగో జిల్లాలో తప్పించి మిగతా జిల్లాలో మీరు వేషం కట్టి మంచి పేరు సంపాదించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఒక నిమిషం బాబు, తోటి కళాకారుణ్ణి కొంచెం సత్కరించుకోనివ్వండి. ఇక మీరు దయచేయండి. ఇక విషయానికి వస్తానండి. శివుడిగా ఇది నా నూరో ప్రదర్శన అండి, కాబట్టే మనసులో మాట బయట పెట్టేసుకుంటున్నాను. అసలండి పాలమ్ముకుని బతికే యాదవుడు నన్నేనండి, వీడేంటి శివుడు వేషం కట్టడం ఏంటని అందరూ ఎగతాళిగా ఎక్కిరింపుగా మాట్లాడుకున్నావారండి. అయ్ అట్టాడప్పుడు రేయింబావులు కష్టపడి నాకు ఆట పాట మాట ఒకటేంటండి అన్ని స్వచ్ఛంగా నేర్పిన మా గురువు గారు ఇదిగో హేమ గారు. ఈ రోజున హేమ గారు ఇక్కడ ఉండటం అన్నది నిజంగా నా అదృష్టం అండి. ఈ దండ నాకు కాదండి, హేమ గారికి చెందాలి. అమ్మాయి గారు మీరు ఒకసారి పైకి రండి. రండి, మరేం పర్వాలేదు. రమ్మని మీరు చెప్పండి బాబు.
రండి, మొహమాటం అండి. వీరేనండి మా గురువు గారు. చంద్రుడికో నూనె పోగులాగా మీకు ఇది సమర్పించుకుంటున్నాను, తీసుకోండి.
ఏమిటిది మాధవ, ఇలా స్టేజ్ మీదకి పిలవడం, ఈ పొగడ్తలు? నాకు చాలా సిగ్గేసిపోయింది తెలుసా.
అభిమానం ఎంత ఉందో చెప్పుకోవడం తప్పే ఉందండి.
అభిమానం ఉంటే మనసులోనే దాచుకోవాలి గాని ఇలా 10 మందికి టముకేసి చాటుకోవాలా?
అట్టా దాచేసుకుంటే ఈ అష్టోత్తరాలు, సహస్రనామాలు, త్యాగరాజు పాటలు ఇవన్నీ బయటకు వచ్చేయండి. అవన్నీ దేవుడు పోగొట్టానికండి బాబు. ఒకసారి మనసు దండం పెట్టేసుకుని సరిపోద్ది అనుకుంటే మరి ఆ రాసినోడంతా పిచ్చోళ్ళ ఎర్రోళ్ళ? ఏమండోయ్, మీకు అన్నీ తెలుసు అనుకోమాకండి, కొన్ని కొన్ని మీకు తెలుగు తెలుసా?
బాబు నీతో
ఏమండి, శివుడు అలా కొట్టకూడదండి.
ముత్యాల ముగ్గుల్లో ముగ్గుల్లో గుబ్బిళ్ళు, రతనాల ముగ్గుల్లో ముగ్గుల్లో గుబ్బిళ్ళు. ఇవ్వు.
నేను వచ్చిన పని చెప్పడమే మర్చిపోయాను అమ్మాయి గారు. పొద్దునే పాలు పోయడానికి కానీ పార్వతమ్మ గారి ఇంటికి వెళ్ళాను కదండి. ఆవిడేమో ఏవా ముగ్గు తొక్కడా వెళ్ళావా?
ఈ రోడ్డు నీ బాబుదనుకున్నావా?
జోకులేస్తున్నావా? నీ మొహం పిడకైపోతా ఉంటున్నావు.
ఏయ్, మాటలు జాగ్రత్తగా రాని, నా మొహం పేడలా కనబడుతుందా?
మళ్ళీ జోకులేస్తున్నావా? ఈసారి నిజంగానే పిడకైపోతురు. అమ్మాయి గారు ఆపారు కాబట్టి పాస్ అయిపోయావు.
దమ్ములు లేవని చెప్పవా?
వాడెంతను మన ముందు కుచ్చు కుచ్చు కుయ్యాగాడు. ఆ ఇందాక పార్వతమ్మ గారిని చెప్తున్నాను కదండి, పెళ్లికి ఆవిడ చెల్లు కొడుకున్నాడంటండి. మన లలితమ్మ గారికి జోడీగా పాస్ అయిపోతాడేమో అనుకున్నానండి, కానీ బాగాలేకపోవడం ఏంటండి, డబ్బా పనిలో ఉన్నాడండి.
బాగాలేడా? మరి
కాకపోతే చదివింది ఉత్త బియ్యనంటండి. పెళ్లి కొడుకుగా పాస్ కావు పో అన్నానండి.
ఆయన ఇచ్చి బిఏ అంటున్నావే, పిల్ల ఏం చదివింది, ఏం డిగ్రీ ఉంది అని ఆయన అడిగితే ఏం చెప్తావు?
అయ్యి బాబోయ్, మీకు డిగ్రీలు దేనికండి? ఇప్పుడు Saraswati BA, Lakshmi BSc, Parvathi BCom అని దేవుళ్ళు డిగ్రీలు ఉంటాయంటండి. మీరే విద్యల తల్లి, మీకు డిగ్రీ లేకపోయినా పాస్ అయిపోతారండి.
అక్క, ఎక్కడి నుంచి ఎక్కడికో లింకులు పెట్టేయడంలో మొనగాడు మాధవ. అతనితో మాట్లాడి నువ్వు గెలవలేవు గాని నువ్వు ఊరుకో.
ఏం మాధవ, నీ బడాయి మా పిల్లలు కూడా నేర్పుతున్నావా ఏమయ్యా?
ఏంటండి
ఊరు మొత్తానికి మన ముగ్గే పెద్దదిగా ఉండాలని పట్టుదలతో వేస్తున్నట్లు.
ఊరికేంటండి, ఈ సంక్రాంతి పండక్కి మొత్తం మన తూగో జిల్లాలో ఎవరింటి ముందు ఇది పెద్ద ముగ్గు కనపడకూడదు అంతేనండి.
ఎలా ఉందండి?
బానే ఉందిలే.
మీకు అంతగా పాస్ అయినట్లేదు.
పాస్ అయిందిలేవయ్యా.
పాస్ అయితే ముగ్గు మీద ఓ పద్యాన్ని వదులుకోండి.
ముగ్గు మీద పద్యమా?
ముగ్గు, నిగ్గు, ఎగ్గు, సిగ్గు ఈ మాటలు ఉపయోగించి రామాయణం మీద ఓ పద్యాన్ని పాస్ చేయించుకోండి.
ఇప్పుడేమిటయ్యా?
చెప్పండి నాన్న, చెప్పండి.
ఏమన్నావు? ముగ్గు,
నిగ్గు,
దగ్గు,
అబ్బా సిగ్గు, ఎగ్గు,
ఉండండి, ఎగ్గు సిగ్గు.
ఓ ఎగ్గు సిగ్గు.
కలికి సీతమ్మ కంటిలో కలల ముగ్గు, కలికి సీతమ్మ కంటిలో కలల ముగ్గు, అయ్య రామయ్య మేనిలో అలల నిగ్గు. శివధనుస్సుకు తొలి ఎగ్గు, శివజారి శిరసు వంచిరి నృపులెల్లా సిగ్గు సిగ్గు.
ఏమిటి తమ రాసిన 20-25 పుస్తకాలు ఆయుత్తులేవేనా ఆకాశంలోవి? నేల మీద వాళ్ళకి ఎవరికి అర్థం కాకుండా. అయినా ప్రస్తుతం జనానికి కావాల్సింది బూతులు కానీ నీతులు కాదయ్యా. అమ్మాయిని అంగాంగం వర్ణిస్తూ రాయింది ఎగబడి కొంటారు. అంతేగాని ఆమనిని కోయిలని వర్ణిస్తూ రాస్తే ఎవరికి అర్థమవుతుంది, ఎవరు కొంటారు? అదిగో కోపం వచ్చేస్తుంది. ఈ ముక్కు మీద కోపం లేనయ్యా నువ్వు ఉన్న ఉద్యోగం పోగొట్టుకున్నావు. అదేగానుంటే నెలకింత జీతం డబ్బులు వచ్చేవి, మొహం ఇలా దీనంగా పెట్టుకు తిరిగి చెప్పరు తప్ప.
మీరు రమ్మని కబురు పెట్టారని వచ్చానే కానీ ఇలా మీరు
నీతులు చెప్పించుకోవడానికి రాలేదు అంటారు. నిజమే, మీకు చెప్పేంతట వాడినా నేను. చూడండి రాజుగారు, మీ పుస్తకాలన్నీ అచ్చొత్తించడానికి అయ్యే యావత్ ఖర్చు నేను పెడతాను. దానికి ప్రతిఫలంగా వీటి మీద నాది పెద్ద కలర్ ఫోటో అచ్చు వేయించి వీటి నాకు అంకితం ఇవ్వాలి. ఆగండి మరి. అలా చేశారనుకోండి, వీటిని గ్రంథాలయాలన్నీ కొనే ఏర్పాటు నేను చేస్తాను.
ఏమిటి నా నవల విషయం చెప్పండి.
దానికి వస్తున్నానుండు. ఏమి లేదు రాజుగారు, మా వాళ్ళు భూతు భాగవతం అని ఒక నవల రాశారు. అబ్బో మహారంజుగా ఉందిలేండి.
పోండి.
దాంతో పాటు వీటినే జతపతి తోసేద్దాం. దాన్ని కావాలనుకునే వాళ్ళు వీటిని కూడా చచ్చినట్టు కొందిరుతారు. ఏమంటారు?
ఏమనమంటారు రాయుడు గారు? బూతు కథలతో జతపరిచి అమ్మితేనే తప్ప అమ్ముడు గాని హీనదశగా నా కవిత్వం చేరుకున్నందుకు గర్వపడుతున్నాను అనమంటారా? ఆ పాత మధురమని మహాకవులు స్తుతించిన సాహిత్యం నానాటికి అశ్లీలమయమైపోతున్నందుకు ఆనందిస్తున్నాను అనమంటారా? ఏమనమంటారు?
అదిగో అదిగో మళ్ళీ కోపం వస్తుంది.
వస్తుంది రాయుడు గారు. తల్లిని తిడితే కొడుకు కోపం రాక మానదు. క్షమించండి, నా పుస్తకాలు మీకు అంకితం ఇవ్వలేను.
అయితే ఈ జన్మలో మీ పుస్తకాలు అచ్చుకోవు.
కాకపోయినా పర్వాలేదు రాయుడు, నా ఒంట్లో ఇంకా జీవం ఉంది, నా రక్తంలో ఇంకా బలం ఉంది. చేత్తో రాస్తాను. చచ్చిపోయేలో 10-15 ప్రతుల్ని తయారు చేయలేకపో వాటిని బూతు పుస్తకాల మధ్యన కాక పిల్లలు చదువుకునే ఎక్కాల పుస్తకాలతో జత చేసి పంచిపెడతాను. అక్షరమైన అక్షరం అమ్మ స్వరూపం భావించే ఉదాత్తుడికి ఉచితంగా సమర్పించుకుంటాను.
ఇదే నీ ఆఖరి మాట.
అదే నా తుది శ్వాస మాట కూడా. బాలరసాల సాల నవపల్లవ కోమల కావ్యకన్యకన్ కూళలకిచ్చి పడుపు కూడు భుజించుట కంటే సత్కవుల్ హాలికులైన నేమేని ప్రశ్నించిన పోతన మా కులం వాడయ్యా, కవి కులం వాడు. అది గుర్తుంచుకో.
అమ్మాయి గారు, ఆ పదాలు మళ్ళీ ఒకసారి వినిపించండి.
ఎన్నిసార్లు చెప్పాలి? ఔరా అమ్మక చెల్ల ఆలకించి నమ్మడమెల్లా.
అంత వింత గాథల్లో ఆనందలాల. అబ్బా, అయ్యగారు పెద్ద పెద్ద మాటలతో పుస్తకాలు రాయడమే కాకుండా ఈ చిన్న చిన్న మాటలతో ఇది ఎంత బాగా రాశారండి బాబు.
అందుకే నువ్వేదో నాటాగం కట్టి పాడు చేద్దంది.
కరెక్ట్ అమ్మాయి గారు.
ఏంట్రా జోకులేస్తున్నావా? మొహం పిడకైపోద్దు. ఏమండో మనంత తేలిగ్గా అంచనా వేయకండి. ఈ తూగో జిల్లా మొత్తంలో పల్లె పాటల్లో మనమేనండి ఫస్ట్. 9 పాటల దగ్గర నుంచి దంపుడు పాటల దాకా, కోయిలమ్మ పాటల దగ్గర నుంచి కోళ్ళమ్మ పదాల దాకా.
అబ్బా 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 అబ్బా.
మరి అనుకోకండి.
ఏమిటమ్మా ఇద్దరు కీచులాడుకుంటున్నారు?
ఏం లేదు బాబా, మన అమ్మాయి గారి బావగారు లేరు శ్రీపతి గారు, ఆరి కాలేజీలో జానపదాల పోటీ. మన అయ్యగారితో పాట రాయించి ఆరి పిల్లలతో పాడేద్దామని శ్రీపతి గారు అంటేని నేనేమో రాగం కదా. అయ్యి బాబోయ్ బాబా నువ్వు చెప్పు బాబా, ఇటు నాటికి మన కదా లాయకి.
నిజమేనమ్మా, వాడికి రాని విద్యంటూ లేదు. పోనీ ఒకసారి అని చూడండి.
ఆయ్
సరే, పెద్ద రికమెండేషన్ తెచ్చుకున్నావుగా.
గంగా, ఏంటమ్మా ఏమైంది? రాజుగారు, ఏమండి ఏమండి రాజుగారు, కొంచెం బండి ఆపండి, మా గంగ ఈయన ఉందండి.
మళ్ళీ ఏమైందయ్యా? బాగుందయ్యా నీ వరస. పొద్దున ఆవులు గడగాలి ఆఫ్ చేయమన్నా ఆఫ్ చేశాను, గడ్డి కావాలి ఆఫ్ చేయమన్నా ఆఫ్ చేశాను. ఇలా దోవ పడుకుని ఆపుకుంటూ పోతే నా ఉద్యోగం ఏమవుతుంది?
అది కదండి, మీరే అంత మాట్లాడి ఎలా చెప్పండి.
వ్యాగన్స్ అన్ని ఫుల్ లోడ్లో ఉన్నాయి. ఈ ప్రదేశం అంత మంచిది కాదు, బందిపోటు దొంగలు కూడా ఉన్నారు. కావాలంటే డ్రైవర్ అడిగి ఆఫ్ చేయమంటే ఆఫ్ చేస్తా.
అలాగేనండి. గంగా మరేం భయం లేదే, ఉండు వచ్చేస్తాను.
ड्राइवर साहब, ड्राइवर साहब, गाड़ी रुकिए।
क्या बात है?
हमारा गाय पेट दर्द होते हैं।
अल्लाह है, घबरा मत।
నెమ్మది నెమ్మది గంగా, జాగ్రత్త. దామ్మా, దా. జాగ్రత్త.
క్యా భాయ్, ఆడబిడ్డ మగబిడ్డ?
ఇంకా ఏమి నైనాయి చెప్తా చెప్తా.
అచ్చా అచ్చా.
దొంగలు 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 దొంగలు! అమ్మో అమ్మో, దొంగలు! అమ్మా,
ఏంటండి ఏమైంది?
దొంగలు బండి లూటీ చేసేస్తున్నారు.
ఏమండి కొంచెం మా గంగని దగ్గరుండి చూసుకోండి.
టీకే టీకే.
ఆగండి ఆగండి. ఏమండో ఏంటండి ఇది తప్పు కదండి? మన కాని వస్తువు మనం పట్టుకెళ్ళచ్చా? అది పెట్టండి, బాగుండదు.
అడ్డలేవా?
ఏమండో చెవికి పోగులున్నాయి, లోకుగా చూస్తున్నారా? నాతో పెట్టుకోవద్దండి, మొహం పిడకైపోద్ది ఏమనుకున్నారు? నేను మంచోడుగా మంచోడిని, చెడ్డోడు చెడ్డోని. బాబు మీరు కూడా నా మాట
ఆగు. కొడతా.
ఏమండో నిజంగా కొట్టేస్తానండి, నాతో పెట్టుకోకండి మరి.
కొడతావా? కొడతావా?
నిజంగా కొట్టేస్తానండి.
కొడుతా.
అయ్యి బాబు, ఇదేంటి ఒక దెబ్బకి పడిపోయాడు? ఏమండో దీనికే వచ్చింది, కొట్టలో దూరిపోతున్నాడు. ఏమండో ఆగండి, మీరు కిందకి వెళ్ళిపోతారా? ఒక్క దెబ్బ అండి. హాయ్ ఏంటంటే నేను చెప్పు కొడుతున్నా, మీరు చెప్పను కొడతారేంటి? మీకు ఏమైనా న్యాయంగా ఉందండి? ఏమండో జాగ్రత్త బాబాయ్, పడిపోతారండి. ఓ బాబోయ్, ఓ ఏమండి ఇది న్యాయంగా ఉందండి మీకు? నన్ను తోసేస్తారా? నన్ను ఏమన్నా చేయలేకండి బాబు. అయ్యో ఏమన్నా చేయలే, చాలా లోతుకుందండి బాబు. ఏమన్నా నా మాటనండి. ఓ రాని మీరు వచ్చండి అమ్మా.
మీరే కదండి నన్ను పైనుంచి నెట్టేసింది, మీరే కదండి. మీ మొహం పెడగైపోతాండో పెడక. మీరు మళ్ళీ వచ్చారా? రండి. వీడి మొహం పెడగైపోయింది.
అది తల ఇనప గుండ.
అమ్మనా రాయొచ్చు కొట్టానంటే మీ బాబు గుర్తొస్తా అనుకున్నారు. ఏమండి మీ కళ్ళు కనపడవా? ఏమండి మీరు వెనక ముందు చూసుకోరండి. మీరు ఎందుకంటే బ్యాలెన్స్ మీరు పడుకోండి. మీరు ఎక్కడికి వెళ్తున్నారండి?
నేను వీళ్ళతో పాటు వెళ్ళిపోతానండి.
తప్పు కదండి, ఈ దొంగిలించిన పెట్టలేని రైలు ఎవరు పడేస్తారండి?
అయితే మేమే పడేయాలండి.
తప్పదండి మరి.
అమ్మా
బచ్చి అల్లా అచ్చా కియా.
మరేనండి.
బుజ్జిముండా పిచ్చిముండా, నీ పేరు నర్మదా, బాగుందన్నమాట.
బావగారు, నేనొక్క మాట చెప్పనా?
చెప్పండి.
మీరు ఉభయ భాషా ప్రవీణులు, కవిరాజ అంశ బిరుదాంకితులు. మీరెక్కడ కాకాలు బట్టి కాపీలు కొట్టి డిఓగా దిగుమతిన ఆ కుర్రకొంకెక్కడ? పెన్సిల్కి పిప్పర్మెంట్ బిళ్ళకి ఉన్నంత తేడా ఉందండి మరి మీ ఇద్దరికీనే. ఇప్పుడు వాడేదో వాగాడని మీరు ఇటువంటి కఠోర నిర్ణయం తీసుకుంటారా? అబ్బే ఆహా. ఇప్పుడు నేనున్నాను, నేను మందులు ఇచ్చిన రోగులందరూ టపా కట్టేస్తున్నారని కొంతమంది వాగుతున్నారని కుర్రకొంకలు. మరి నేను ఏమన్నా జంకెనా జారిపోయానా?
బావగారు, నేనేదో ఇలా వసపెట్టలా వాగుతూ పోతున్నాను, మీరు బ్రహ్మదేవుళ్ళ వ్రాసుకుంటూ పోతున్నారు. అసలు నేను చెప్పిన ముక్కలు ఏమైనా మీ చెవిని పడ్డాయా లేదా అని.
ఇటువంటి నిస్సారమైన వ్యర్థ పదాలు నా చెవిన పడవు బావుగారు.
సరే, వ్యర్థ పదాలే. ఇప్పుడు అర్థం ఉన్న పదాలు చెబుతాను, కాస్త వినండి వినండి. ఆ డిఈఓ మీ చేత క్షమాపణ పత్రం రాయించి తీసుకొస్తే మన ఉద్యోగం మనకి ఇచ్చేస్తానన్నాడు. అందుకని మన వాడు, నాయనా శ్రీపతి అది ఎలా పట్టరా, చక్కటి ఇంగ్లీష్లో రాసి తీసుకొచ్చాడు. రే నాయనా, ఆ క్షమాపణ పత్రం మామయ్య గారి చేతిలో పెట్టు, సంతకం పెట్టేస్తారు.
నా చేత క్షమాపణ పత్రం రాయించి మనడానికి ఆ డిఈఓ ఎవరు? నా తరఫున రాసి తేవడానికి మీరెవరు?
ఎవరంటారేమిటి బావగారు, మీ చెల్లెలు మొగుడిని, సత్యరాజుని, ఆర్ఎంపీని. రేపో మాపో మీ అమ్మాయిని ఇచ్చి మా అబ్బాయికి చేసుకోబోయే వియ్యంకుణ్ణి.
బంధుత్వం అంతవరకే పరిమితమై ఉండాలి బావుగారు. మరొకరి ఆత్మగౌరవానికి సంబంధించిన విషయాల్లో తలదూర్చకూడదు.
స్వామి ప్రసన్నాంజనేయ రామభక్త హనుమాన్. ఓయ్! ఆహా, నా పిలుపు వినిపించిందా స్వామి? రోజులాగే ఈ రోజు కూడా శుభం జరగాలని ఆశీర్వదించు స్వామి. అలాగే.
నేను ఇలాగే కాగితాలు ఖరాబు చేసే వ్యర్థ కవిగా మిగిలిపోతానని మీ భయమా బావుగారు? నా ఉద్యోగం పోయి జీతం భత్యం రాకపోయినా సరే నేను రాసిన పుస్తకాలన్నీ మీ అబ్బాయికి వరకట్నం కింద సమర్పించుకుంటాను.
అంతేగాని డిఈఓ మాట ఎత్తొద్దంటారు బావగారు. మీరు అలా చూడకండి బావగారు, మీరు అలా చూస్తే నాడు ఎక్కడ దొరుకుతుందో తెలియకుండా పోతుంది.
బాబుగారు, బాబుగారు, మీరు గృహప్రవేశానికి ముహూర్తం టైం పెట్టింది.
8:07 చెప్పాను కదయ్యా.
అయితే అటే టైం లేదు కదండి. అయ్య బాబాయ్, దీవించండి.
చిరంజీవి.
మీరు కూడా దీవించేసండి.
చిరంజీవ గృహప్రవేశం అంటున్నాడు వీడు, ఇక్కడ ఇంకో ఇల్లు ఏమైనా కట్టాడండి బావగారు?
లలితమ్మ గారు.
నేనేమనలేదు.
ఏమండి, నాన్నగారు మామూలుగా లేరు, మామయ్య గారు ఇంకా మామూలుగా లేరు. కారణం ఏమైంటుందంటారు?
ఏముంది, కొత్తగా వచ్చిన డిఈఓ గారు నాన్నగారిని తప్పు పట్టారట. ఈయనేమో నువ్వెంత నీ ఉద్యోగం ఎంత అని రాజీనామా చేసి వచ్చేశారు. మనిషికి ముక్కు మీదే ఉంటుంది కదా కోపం.
కోపం ఏంటండి, అది ఆత్మగౌరవం అండి. ఆయన చదువుకున్న మనిషికి ఆ మాత్రం ఉండటం అనేది అదొక అలంకారం అండి. ఆయన తప్పటానికి ఆ డీ ఎవడండి? ఆడు ఎక్కడ ఉంటాడో చెప్పండి. ఈ దుచ్చు కొట్టారంటే పైకి పాస్ అయిపోతాడు. రోయ్
మాధవ,
తీసుకోండి.
ఇప్పటికి జరిగిన అల్లరి చాలు, ఇంతటితో ఆపేయండి.
అలాగేలేండి,
అవును, నువ్వు వెళ్ళిన పనేమైంది?
క్షేమంగా వెళ్ళి లాభంగా వచ్చేసానండి. హాయ్. ఏమండి, మీరు అలా వచ్చి హారతి ఇచ్చేస్తే నాన్నగారు పెట్టి ముహూర్తానికి గృహప్రవేశం అయిపోతండి. రండి.
మామయ్య శ్రీపతి వచ్చారు, నాకు పనుంది, నువ్వు హేమని తీసుకెళ్ళు.
అలాగేనండి. అమ్మగారండి.
పైనుంది.